అరబిందో ఫార్మాని తగలబెడతాని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అనడంతో అధికార యంత్రాంగం కదిలింది. కదిలి అరబిందో ఫార్మా అన్ని యూనిట్లలో పొల్యూషన్కి సంబంధించిన శాంపిల్స్ మొత్తం సేకరించింది. దాంట్లో భాగంగా ఫ్యాక్టరీ లోపల ఉన్న పొల్యూషన్ వ్యర్థాలు మొత్తం తీసి చూపించడంతో పాటు ఫ్యాక్టరీ బయట సైడ్ ఎక్కడైతే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, నిన్న అనిరుద్ రెడ్డి రిలీజ్ చేసిన వీడియో ఈ కాలువ నుంచి ఇక్కడ నుంచి వచ్చిన నీళ్ళని మనకు మీడియాకు రిలీజ్ చేశారు. ఇక్కడ ఇప్పుడు వాళ్ళు శాంపిల్ తీసుకున్నారు. అయితే ఈ శాంపిల్ తీసుకున్న సమయంలో ఏంటంటే నిన్న రాత్రంతా పడ్డ వర్షం నీళ్లు మాత్రమే ఉన్నాయి, ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాల నీళ్లు మాత్రం ఇక్కడ లేవు ప్రస్తుతానికి. వాళ్ళు తీసుకున్న శాంపిల్లో కూడా ఒరిజినల్గా వర్షం నీళ్ళ ఎఫెక్టే ఉంటుంది తప్ప కంపెనీ వదిలిన వ్యర్థాలు రావు అని చెప్పేసి స్థానిక రైతులు అంటున్నారు. అలాగే ఇక్కడున్న ఈ కాల్వ లేదంటే ఈ మోరి ఏందో 3-4 ప్రాంతాలలో కంపెనీ వ్యర్థాలను మనం వాళ్ళు బహిరంగ ప్రదేశాలకు వదిలేస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మొత్తం వాళ్ళు శాంపిల్స్ తీసుకున్నారు, అది పొల్యూషన్ బోర్డు కంట్రోల్ అధికారులు. అలాగే పోలేపల్లి సెజ్జులో ఉన్న పరిశ్రమలన్నీ తమ వ్యర్థాలు, ల్యాబ్ వ్యర్థాలను తీసుకెళ్లి లెదర్ పరిశ్రమలో ఉన్న 10 ఎకరాల భూమిలో పారేస్తున్నాయి. దానిపైన వచ్చి ఒకసారి ఫిజికల్గా విజిట్ చేయండి అని అధికారులను అడగగా వాళ్ళు తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఇప్పుడు సమయం లేదు, దీనిపైన మాత్రమే రిపోర్ట్ ఇస్తాము, దాని గురించి మేము తర్వాత మీరు ఫోన్ చేసి ఫిర్యాదు ఇస్తే వస్తామంటున్నారు. అది ఇదే విషయమై మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్కి, స్థానిక ఎమ్మెల్యేకు, ఎంఆర్ఓకు, ఆర్డీఓకు కూడా మనం కంప్లైంట్ చేయడం జరిగింది. JCL news ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల నుంచి ఈ పొల్యూషన్ పైన మేము ప్రయత్నం చేస్తున్నాము. అధికారులు ఇక్కడ దాకా వచ్చారు అని చెప్పేసి ఆ 10 ఎకరాల లెదర్ పరిశ్రమలో చేస్తున్న పరిశ్రమలు చేస్తున్న కాలుష్యాన్ని చూడడానికి రమ్మంటే అధికారులు అక్కడికి రాకపోకుండా తప్పించుకొని పోవడం ఏదైతే ఉందో వివిధ అనుమానాలకు తావు చేస్తుంది. కంపెనీలు పొల్యూషన్ బోర్డు కుమ్మక్కయ్యని ఏదైతే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆరోపణలు చేశారో అది నిజం అనిపిస్తుంది. ఒకవేళ అధికారులు ఇంత దూరం వచ్చిన వాళ్ళు 2 నిమిషాల దూరంలో ఉన్న ఆ 10 ఎకరాల వ్యర్థాల దగ్గరికి వచ్చి ఎందుకు చెక్ చేసి షాంపులు తీసుకోపోకుండా పోయారని చెప్పి స్థానికులు అనుమానం వ్యక్తపరుస్తున్నారు.
అరే అన్నా,
దా కార్లో పోదాం.
నువ్వు కొద్దిగా కెమెరా కిందికను, నువ్వు కొద్దిగా కెమెరా కిందికను.
ఏ మాట్లాడకరే.
మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు అనిరుద్ధ సారు ఇవాళ నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది. ఇట్లా అరబిందో ఫార్మా నుంచి వాటర్ అంతా వదిలేస్తున్నారు, వేస్ట్ వాటర్ అంతా బయటికి, అదంతా ఊర్లో పొలాల పైకి మళ్ళీ చెరువులోకి వస్తుందని చెప్పి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది.
అన్న లోగో వస్తలేదు.
మా మెంబర్ సెక్రటరీ ఆదేశాల మేరకు ఇవాళ ఇక్కడ ఇన్స్పెక్షన్ వచ్చాము.
HMTV.
మా రీజనల్ ఆఫీసర్, నేను జోనల్ ఆఫీసర్, అట్లాగే మన జిఎండిఐసి సారు కూడా ఉన్నారు. అలాగే నిన్న additional collector కూడా వచ్చి చూసిపోయారు.
HMTV పైకండి.
కలెక్టర్ ఆదేశాలు కూడా మాకు
కిరణ్
అమర్ పైకి.
ఇవ్వడం జరిగింది. ఇట్లా వెళ్ళి ఒక టీం లాగా వెళ్ళి చూసి వాస్తవ పరిస్థితి తెలుసుకొని మనకు రిపోర్ట్ ఇవ్వమన్నారు.
ఓకే.
సో మేము చూసాము ఇప్పుడు అంతా కూడా. అట్లాగే గణేష్ గౌడ్ ఎవరైతే ఇక్కడ లోకల్ ఉన్నారో ఆయన కూడా మాకు వెంబడి కూడా ఇండస్ట్రీలో అంతా తిరిగి చూపించిండు.
ఏ జమీర్ కదిలే.
అట్లాగే లోకల్ మీరు కూడా కొంతమంది పాత్రికేయ మిత్రులు కూడా వచ్చిర్రు మా వెంబడి, మీరు కూడా చూసారు అక్కడ పరిస్థితి ఏంటిది అనేది. సో దాన్ని చూసిన తర్వాత ఇప్పుడు మేము వాస్తవ పరిస్థితిని మా మెంబర్ సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేసి రిపోర్ట్ ఇస్తాము. దానిపైన చర్యలు తీసుకుంటారు, తగిన చర్యలు తీసుకుంటారు. అలాగే ప్రస్తుతానికి ఇప్పుడు వర్షం నీళ్ళు అన్నీ బయటికి రాకుండా కొన్ని మనకు అవుట్లెట్స్ చూసాము. టెంపరీగా మొత్తం ఆ అవుట్లెట్స్ను కూడా మూసేయమని చెప్పి మనము ఇండస్ట్రీ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినాము. సో వాళ్ళు ఇవాళ ఈవినింగ్ వరకు మూసేసి మనకు కాంప్లైన్స్ ఇస్తారు. దాని మిగతా శాంపుల్స్ కూడా మనం అక్కడ తీసుకున్నాము.
లేదు.
ఈ రెయిన్ వాటర్ కలెక్షన్ ట్యాంక్స్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ కట్ రెయిన్ వాటర్ అని మనము కంటామినేషన్ ఏమన్నా ఉంటే కలెక్ట్ చేసుకోవడానికి ఆ వాటర్ శాంపుల్స్ కూడా కొన్ని అక్కడ తీసుకున్నాము.
అన్న, నువ్వు కెమెరా పైకి లేపు. నువ్వు ఎంత లేపినా అంత పోతుంది. ఎంత లేపినా అంత పోతుంది ఇంకా.
తీసి అది అనాలిసిస్ అయిన తర్వాత మేము వాళ్ళకి ఎలాంటి ఆదేశాలు ఇవ్వాలో మన మెంబర్ సెక్రటరీ గారికి రిపోర్ట్ ఇస్తాము. దాన్ని బేస్ చేసుకొని సార్ వాళ్ళ దగ్గర రివ్యూ అవుతుంది. రివ్యూ అయినాక ఆదేశాలు జారీ చేస్తాము.
సార్ 2016 sir 2016 నుంచి ఇప్పటి వరకు పొల్యూషన్ the Aurobindo company మీద పలుమార్లు పొల్యూషన్ విషయంలో కంప్లైంట్లు వచ్చినాయి.
Thank you. అన్న కిందికి పెట్టారు లోగోలు మరీ.
ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మీరు పొల్యూషన్ చర్యలు తీసుకోవట్లేదు.
చర్యలు తీసుకోలేదు.
ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఇంత పొల్యూషన్ అయినా కూడా?
పొల్యూషన్ ఉందా లేదా అనేది ఇప్పుడు తీసుకున్న శాంపుల్స్ బట్టి తెలుస్తుంది. ఎంత ఏమంది దాన్ని బట్టి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ ఏమి మనకు మీరు కూడా ఉన్నారు అందరూ, ఏమి అవుట్లెట్లో నుంచి అయితే ఏం వాటర్ లేదు, వస్తలేదు.
హెచ్ఎంటీ కిందికి పెట్టాను లోగో. కొంచెం కిందికి
సో మనం ఏమి చర్యలు తీసుకోవాలో దాని తగ్గట్టు
ముఖమే కనబడుతుంది.
సార్,
అనాలిసిస్ అయినాక
సార్ సార్ సార్
గతంలో నేషనల్ ట్రిబ్యునల్ ₹1 కోటి ఫైన్ వేసింది కదా, ఎందుకు యాక్షన్ తీసుకోవడానికి వెనకంజ?
అప్పుడు చేసినట్టున్నారు, అది నాకు ఐడియా లేదు.
ఆల్రెడీ ఫైన్ వేసారు కదా, ప్రూవ్ అయింది కదా, ప్రూవ్ అయింది కదా సార్, మళ్ళీ ఎందుకు వెనకడుగు చేస్తారు?
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఇచ్చిర్రు, వాళ్ళు ఆల్రెడీ ఫైన్ కూడా కట్టినట్టున్నారు. నేను అది చూసి నాకు దానిపైన ఏం జరిగిందో గతంలో అయితే ఐడియా లేదు. ఇప్పుడు చూసినాము, ఇప్పుడు వాస్తవ పరిస్థితిని మా మెంబర్ సెక్రటరీకి ఇన్ఫార్మ్ చేస్తాము.
ఉందనే ఫైన్ వేసారు కదా, ఇంకా యాక్షన్ తీసుకోవడానికి ఎందుకు వెనకడుగు?
యాక్షన్ అంటే ఎన్జిటి ఆదేశాలు ఎట్లా ఇచ్చిందో అది మనకు ఐడియా లేదు.
మీరు ఇచ్చిన రిపోర్టే కదా
సో దాని బేసిస్లో యాక్షన్ తీసుకున్నట్టున్నారు. తీసుకొని తదుపరి చర్యలు ఏమన్నా ఉంటే ఇంకా ఫాలోఅప్ చర్యలు దానికి తీసుకుంటాం.
ఇప్పుడు ఎన్జిటి తీసుకున్న చర్యలు పొల్యూషన్ పైన కాదంటారా?
సార్? ఇప్పుడు
పొల్యూషన్ పైనే కదా ఆదేశాలు ఇస్తే కంపన్సేషన్ వేసినట్టున్నారు.
అవును,
దాని కంపన్సేషన్ కూడా వాళ్ళు పొల్యూషన్ కట్టిండ్రు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు
కట్టలే కట్టలే
కట్టిరా సార్ అది?
కట్టారు, అందరూ కూడా కట్టారు.
కట్టలేదు.
ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పొల్యూషన్ దాదాపుగా ఒక్కొక్కరికి 20లో 30 లక్షలు వేయడం జరిగింది. దాదాపుగా 2 కోట్లు ఈ ఇండస్ట్రీ నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. అది ఎన్జిటికి కూడా ఇన్ఫార్మ్ చేశాము. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా రెగ్యులర్గా రివ్యూ చేస్తుంది. ఈ ఇష్యూ కూడా ఇంకా ట్రిబ్యునల్ పరిధిలోనే ఉంది,
సార్ ఇప్పుడు
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు
రివ్యూ అవుతుంది.
సార్ అవుట్లెట్.
కంపెనీ.
రాయపల్లికి చెందిన ఒక రైతున్నారు. ఈ పరిశ్రమలో వదిలిన వ్యర్థాలతో విధి లేని పరిస్థితులు వాళ్ళు పొలాలు అమ్ముకొని పోవాల్సి వచ్చింది. ఇప్పటికీ వాళ్ళు కొద్ది గొప్ప పొలాలు ఉన్నాయి. ఇప్పుడు మన పక్కల స్థానికుడు రాయపల్లికి చెందిన గణేష్ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుదాం. చెప్పండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చేశారు, ఏం చెక్ చేశారు, కొద్దిగా వివరించండి.
ఆల్రెడీ నిన్న ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేసిన దాంట్లో వచ్చినట్టుంది, వచ్చింది. దాంతో వీళ్ళు పొల్యూషన్ బోర్డు వాళ్ళు వచ్చిండ్రు, లోపలికి వచ్చి చూసిండ్రు. కానీ ఆ చూసినప్పుడు వీళ్ళంతా ఎక్కడిదక్కడ ట్యాంకులు, ఈ పొల్యూషన్ వాటర్, స్టామ్ వాటర్ అన్నీ మొత్తం క్లీన్గా చేసి కడిగి పెట్టిండ్రు. వాళ్ళు మొత్తం క్లీన్గా చేసి పెట్టిండ్రు.
ఓకే,
ఇక వీళ్ళు వాస్తవంగా అది వాళ్ళు వదిలేటప్పుడు వస్తేనేమో కెమికలా లే వర్షం నీళ్ళ అని చెప్పి వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు రారు వాళ్ళు. మొత్తం అంత అయిపోయినాక వీళ్ళు వస్తున్నారు తెలిసి క్లీన్ చేస్తారు, మొత్తం క్లీన్ చేసి పెడతారు. కాబట్టి ఇక వీళ్ళకు ఏమి అది ఉండదు. 2016 నుంచి మేము కంప్లైంట్లు ఇస్తూ ఉన్నాము. వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. కాకపోతే ఇప్పటి వరకు మాత్రం ఇష్యూ మాత్రం సాల్వ్ కాలేదు. ఇంకా ఎక్కువ అవుతుంది కానీ సాల్వ్ కాలేదు.
అయితే ఇప్పుడు వాళ్ళు శాంపిల్ తీసుకున్నారు కదా, ఇది వర్షం నీళ్ళ లేదంటే వాళ్ళు వదిలిన నీళ్ళ?
వాళ్ళు వదిలిన నీళ్ళు వర్షం నీళ్ళు కాదు. లోపల వాళ్ళు ట్యాంకులకు కలెక్ట్ చేస్తారు, ట్యాంకుల నుంచి బయటికి బహిరంగంగా బయటకు వదిలేస్తారు వాళ్ళు.
సార్, అట్లే పాటు ఇక్కడ మన లెదర్ పరిశ్రమకు సంబంధించిన 10 ఎకరాల పొలంలో చెత్త వేస్తున్నారు కదా, దీనిపైన మీకు ఏమైనా అవగాహన ఉందా? దీనిపైన ఇప్పటివరకు ఎవరికైనా ఫిర్యాదు చేశారు?
దాంట్లో వాళ్ళు పనిచేసే గ్లౌజెస్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, తర్వాత వేరే మా ల్యాబ్కి సంబంధించిన మెటీరియల్ కానీ అవన్నీ తీసుకుపోయి దాంట్లో వేస్తారు. వాళ్ళు ఎవరు చూడరు కాబట్టి తీసుకుపోయి దాంట్లో వేస్తారు. ఎవరైనా ఇట్లే ప్రశ్నిస్తే వాళ్ళ మీద లాస్ట్కి వస్తే కొంతమంది అరబిందోకి సంబంధించిన ఒక ఆయన జనార్దన్ రెడ్డి అని నేను ఇంతకుముందు ప్రశ్నిస్తే దాడి చేయడానికి కూడా చూసింది నా మీద. మన రాజాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా నేను ఇవ్వడం జరిగింది ఆయన మీద. కానీ ఎటువంటి చర్యలు లేవు ఆయన మీద.
ఇది చూస్తున్నాం కదా, గణేష్ గారు చెప్తున్నారు ఫిర్యాదులు చేస్తే దాడి చేయడానికి వస్తున్నారు కంపెనీ వాళ్ళు. అలాగే ఇక్కడ ఏదైతే బ్లేడ్ల కంపెనీ ఉందో, బ్లేడ్ల కంపెనీకి సంబంధించిన కొన్ని ఒక 100 నుంచి 1000 కిలోల దగ్గర మనకు వాడేసిన కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెయిల్ అయిన బ్లేడ్లు కూడా అక్కడ ఉన్నాయి. ఆ పరిశ్రమలతో మాట్లాడాము, వాళ్ళు మాకు సంబంధం లేదు, మేము కాంట్రాక్టర్కి ఇచ్చాము, కాంట్రాక్టర్ ఎక్కడ పడేస్తాడో మాకు తెలియదు అనే విధంగా దాటవేసి చేశారు. ఇప్పుడు వచ్చిన పొల్యూషన్ అధికారులు కూడా ఒక 5 నిమిషాల సమయం ఇచ్చి ఆ 10 ఎకరాల స్థలం దగ్గరికి వచ్చేసేసి చెక్ చేసి ఉంటే ఎంత పరిశ్రమలో వేసిన వ్యర్థాల వల్ల భూమి ఎంత కలుషితమైన విషయం అయితే మనకు వస్తుండే. అదే ప్రాంతంగా ఇప్పుడు వచ్చేసి వర్షం పడుతున్నప్పుడు కరెక్ట్ ఎవరు లేని సందర్భం చూసుకొని మాత్రమే ఈ కంపెనీ వాళ్ళు ఆ వ్యర్థాల నీళ్ళు పైపుల విధంగా మనకు బయటికి పడేస్తారు. అంటే వర్షం లేదు, ఏం లేదు. నిన్న మధ్యాహ్నం 2:30 గంటలకు మనకు వర్షం తగ్గింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు వచ్చిన శాంపిల్స్ కూడా కరెక్ట్ దొరకవని చెప్పేసి స్థానికులు చాలా మంది వాపోతున్నారు. ఇక మీదట అన్న అధికారులు కంపెనీల పైన చర్యలు తీసుకోవాలని, ఈ పొల్యూషన్ తగ్గించాలని స్థానికులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రాజేష్తో జైపాల్, JCL news.
Sir, Gundlagadda తాండ ఇది అరవింద పక్కనే ఉంటుంది. ఈ కాలుష్యం నీళ్ళ వల్ల చాలా మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఇది వచ్చినప్పుడు ఏ ఆఫీసర్ వచ్చినా, పై ఆఫీసర్ వచ్చినా ఆ పూటకే బంద్ చేస్తారు. మళ్ళీ నాడిగా వర్షం పడితే అంటే వదిలేస్తారు. పొలాలంతా ఖరాబ్. ఆ నీళ్ళలో నడవాలంటే కాళ్ళంతా ఖరాబ్ అయిపోతున్నాయి, కాళ్ళు చేతులు. మన పశువులు కూడా ఇబ్బంది పడుతుంది సార్. ఈ 2 కిలోమీటర్ వరకు
మొత్తం పొల్యూషన్ అయింది.
పొల్యూషన్ అయిపోయింది సార్.
నిన్ను పట్టుకుంటే.